చిన్న చిన్న టిప్స్ తోటి పిండి కలిపి బోండా వేసామంటే భలే టేస్టీగా ఉంటాయి. చూడ్డానికి కానీ టేస్ట్లే కానీ అచ్చం హోటల్ నుంచి తీసుకొచ్చినట్టే ఉంటాయి. అండ్ ఈ బోండా ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా పిల్లలకు కూడా ఈజీ చేసేస్తారు, అంత సింపుల్ ప్రాసెస్. సో ఈ బోండా పిండి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటాయండి టేస్ట్. సో ఈ పెరుగులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పెరుగు అంతా కూడా ఏ మాత్రం తరకలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. బోండా పిండి మనం ఎంత కరెక్ట్గా కలుపుకుంటామో అంత పర్ఫెక్ట్గా వస్తాయి బోండాలు. సో పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి బోండా టేస్ట్ కానీ అండ్ టెక్స్చర్ కానీ. పెరుగులో ఎలాంటి తరకలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. వీలైతే మిక్సీ పట్టుకున్నా సరే నో ప్రాబ్లం, బట్ నేనైతే స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఫస్టే పెరుగులో నీళ్ళు పోయొద్దండి, పిండి వేసినైతే కొంచెం జారు అవుతుంది అనమాట. సో పిండి వేసిన తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ నీళ్ళు పోసుకుంటూ బాగుంటుంది. పిండి నేనైతే 1.5 కప్పు పిండి వేసాను. క్వాంటిటీ అయితే ఏం లేదండి. సో నేను తీసుకున్న పెరుగుకి పిండి వేసుకున్నాను. పిండి వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. పిండి కనీసం ఒక పావు గంట అయినా సరే కలుపుకోవాలి. అప్పుడే పిండి అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. బోండాలు వేసినప్పుడు ఆయిల్లో చక్కగా పొంగుతూ సాఫ్ట్గా రౌండ్గా వస్తాయి అన్నమాట. మనం ఎంత కరెక్ట్గా కలుపుకుంటామో పిండి అంత పర్ఫెక్ట్ బోండా వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా కలుపుకోవాలంటే పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నాను కాబట్టి పిండి నైట్ కలుపుకుంటున్నాను. సో నైట్ కలుపుకోవడం వల్ల తెల్లారేసరికి కొంచెం జారు అవుతుంది అనమాట. పిండి ఫర్మెంట్ అయ్యి ముందే గట్టిగా కలిపామంటే తెల్లారేసరికి కొంచెం జారు అవుతుంది అనమాట. సో అందుకని ఫస్ట్ కొంచెం గట్టిగా కలుపుకున్నామంటే కన్సిస్టెన్సీ చక్కగా ఉంటుందన్నమాట. ఎంత కరెక్ట్గా కలుపుకుంటామో అంత బాగుంటుంది టేస్ట్. నేనైతే ఈజీగా ఒక పావు గంటనే కలిపాను ఈ పిండిని. నైట్ టైం కలిపాను అనమాట. చూడండి ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. మరీ గట్టిగా ఉన్నా సరే బోండాలు తింటున్నప్పుడు కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటేనే కన్సిస్టెన్సీ చాలా స్మూత్గా ఉంటుంది. లోపల పిండి పిండి లేకుండా ఫ్రై చేసినప్పుడు బాగుంటాయి అన్నమాట టేస్ట్. అసలు ఆయిల్ కూడా ఏమాత్రం పీల్చదనమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఓవర్ నైట్ వదిలేసామంటే తెల్లారేసరికి కొంచెం పిండి జారవుతుంది, అప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, తెల్లారిన తర్వాత పిండి ఎలా ఉందో కొంచెం ఫర్మెంట్ అయ్యి జారుగా అయినట్టుంది కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. సో ఇప్పుడు ఇందులో మన టేస్ట్ అయితే తగ్గట్టుగా సాల్ట్ అండ్ అలాగే కొంచెం వంట సోడా వేస్తున్నాను. బోండా రెసిపీలో ఖచ్చితంగా వంట సోడా వేస్తేనే బోండాలు చక్కగా పొంగుతాయండి. వంట సోడా లేకుండా బోండా వేసామంటే అసలు ఏమాత్రం పొంగవు అనమాట, అండ్ గట్టిగా ఉంటాయి. ఈ సాల్ట్ వంట సోడా మీద ఒక స్పూను నీళ్లు వేసి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఒక్కొక్కసారి వంట సోడా సాల్ట్ ఒక దగ్గరే ఉండిపోతాయి, పిండిలో ఈవెన్గా మిక్స్ అవ్వదన్నమాట.
సో ఇలా కలిపేసుకోవాలి. చూడండి కరెక్ట్గా ఉంది కదా కన్సిస్టెన్సీ. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకి బోండాలు లోపల పిండి పిండిగా లేకుండా సాఫ్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలన్నమాట. నేనైతే ఈ బోండాల పిండిలో ఒక అర చెంచా జీలకర్ర కూడా వేసాను, బట్ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత చేతికి తడి చేసుకుంటూ ఆయిల్లో కొంచెం కొంచెంగా వదలాలన్నమాట. మన పిండి ఆయిల్లో వేసినప్పుడు వాటంతట అవే పైకి తేలుతాయి. మనం ఎంత కరెక్ట్గా కలుపుకుంటే అంతలా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి ఆయిల్ వేసినప్పుడు వాటంతట అవి పైకి తేలుతున్నాయి కదా. ఇలా ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట టేస్ట్. అండ్ అలాగే మంట కూడా ఫస్ట్ బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి, అంటే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టామంటే లోపల పిండి పిండిగా ఉండి పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఫస్ట్ ఒకసారి ఆయిల్ వేడెక్కిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత రౌండ్గా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా కరెక్ట్గా ఉన్నాయన్నమాట బోండాలు అయితే. టేస్ట్ కూడా అంతే విధంగా ఉన్నాయండి. ఆయిల్ వేసినప్పుడు ఏ మాత్రం ఒకదానికొకటి అంటుకోకుండా ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి కదా. పిండి కరెక్ట్గా కలుపుకుంటే ఈజీ అనమాట bonda ప్రిపేర్ చేయడం. ఒకవేళ మనం పిండి సరిగా కలుపుకోకపోయినా, వంట సోడా తక్కువ వేసినా సరే బోండాలు సరిగా టేస్ట్ ఉండవు. అండ్ అలాగే లోపల పిండి పిండిగా ఉంటాయి అన్నమాట. సో మనం కలుపుకునే విధానంలోనే ఉంటుంది టేస్ట్ అండి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చినాయో, చాలా కలర్ఫుల్గా ఉండే అండ్ రౌండ్గా కూడా ఉన్నాయి కదా. లోపల అసలు ఏమాత్రం పిండి పిండిగా లేకుండా కరెక్ట్గా వచ్చాయి నాకైతే. ఈ బోండాలకు నేనైతే కొబ్బరి పల్లీల చట్నీ చేశాను. సో మరి మీకు ఎలా ఈ వీడియో అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. సో మరి నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.